మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. మాజీ ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి అని జగన్ రెడ్డి మాటకు వస్తే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరటం చాలా దారుణమని అన్నారు. వ్యక్తిగత మర్డర్లు జరిగినా దానిని కూడా రాష్ట్రపతి పాలన కావాలని అడుగుతున్నారని, అధికారం కోల్పోయిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించిందని అన్నారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి.
ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి అనే జగన్ రెడ్డి మాటకొస్తే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అంటే ఇంకో మాట గుర్తు రావటంలే. మాట మాటకి రాష్ట్రపతి పాలన, ఎక్కడ వ్యక్తిగత మర్డర్లు జరిగితే రాష్ట్రపతి పాలన, ఒక ఫ్రెండ్స్ తాగి బార్లో చంపుకుంటే రాష్ట్రపతి పాలన. మరి నిన్ను సైకో అన్నారు, పిచ్చోడు అన్నారు, దద్దమ్మన్నారు. మరి ఇంత పిరికి పందని నేను అనుకోలే. ఇంత పిరికి పందని నువ్వు నీ కార్యకర్తలు రెండు నెలల కాల ఇంతలేకి నీకెందుకు తొందర అధికారానికి అని అడుగుతున్నా. సామాజిక బస్సు యాత్ర నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఒక దళితుల మీద ఆరు వేల మందికి పైగా అత్యాచారాలు చేసిన కేసులు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. ఇరవై ఎనిమిది మంది దళితుల్ని అత్యాచారం చేసి చంపేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నీ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఎస్సీ డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ పంపించిన సంగతి మరిచావా అని అడుగుతున్నా. అతని మీద ఏ యాక్షన్ తీసుకున్నా అడుగుతున్నా. అతని మీద ఏమీ తీసుకోలేదు కాబట్టే మరో మహేంద్ర అనే దళితుడిని నోట్లో పాసు పోసింది నీ పార్టీ నాయకులు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదే రకంగా చూసుకుంటే ఈరోజు దళితులకు వచ్చినటువంటి సప్లై నిధులు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి అనేక శాఖలకు మళ్లించి నువ్వు దోచుకుంది వాస్తవం కాదా జగన్ రెడ్డి అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు సమాధానం చెప్పు వీడికి. సామాజిక బస్సు యాత్ర వేసే హక్కు నీకు లేదు, రాష్ట్రపతి పాలన గురించి అడిగే హక్కు ముమ్మాటికి నీకు లేదు. నీ ప్రభుత్వంలో అనేక దాడులు, దళితుల మీద దాడులు. డాక్టర్ సుధాకర్ ఒక కరోనా సమయంలో మాస్కులు ఇవ్వండి డాక్టర్లకి అని అడిగిన దానికి ఒక పిచ్చివాడిని చేసి చేతులు విరిసి వెనక్కి కట్టి రోడ్లో ఇసిరేసి చంపింది నీ ప్రభుత్వం కాదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. మరి నువ్వు సామాజిక బస్సు యాత్ర చేస్తావా? నువ్వు ఒక మనిషివేనా లేక పశువా అని అడుగుతున్నా. రాష్ట్రపతి పాలన ఊరిలో వస్తుందా? అసలు ఏ రోజైనా రాష్ట్రపతిని పోలవరం ప్రాజెక్టు గురించి అడిగావా? రాష్ట్ర నిధుల గురించి అడిగావా? అమరావతి గురించి అడిగావా? లేకుంటే దళిత నిధుల గురించి అడిగావా? బీసీ కార్పొరేషన్ గురించి అడిగావా? ఏది అడిగావు? ఏదీ లేదు. నీ కేసులు డబ్బు దోచుకునేదానికి, మీ చిన్నాయన కేసులు వేయించి అవినాష్ రెడ్డి కాపాడేదానికి వాళ్ళ కాళ్ళు పట్టుకునేవి తప్ప ఏనాడైనా రాష్ట్రపతిని కలిసి ఈ రాష్ట్రానికి నిధులు కావాలని అడిగావా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు పన్నెండు వందల తొంభై నాలుగు నేరాలు జరిగితే వాటిల్లో అరవై ఐదు శాతం అత్యాచారాలే. దమ్ముంటే దీనికి జిల్లాలో కానివ్వండి, వైసీపీ నాయకులకు కానివ్వండి, దమ్ముంటే వీటి మీద చర్చకి రండి. మీరు దమ్ము ధైర్యం ఉంటే. నేను చెప్పేది కాదు, లెక్కలతో సహా ఉన్నాయి. మరి ఈరోజు చూస్తే ఇన్ని దళితుల మీద చేసిన నువ్వు ఈరోజు దళితులకి ఆపద్ బాంధవుడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతోమంది దళితులకి ఈరోజు ఆనాడు ఉద్యోగాలు ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, ఇన్నోవా కార్లు ఇచ్చాడు, విదేశ విద్యకు పంపించాడు. విదేశ విద్యకి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు పెట్టడం జరిగింది ఆనాడు. మరి మీరు వచ్చి ఒక దొంగ లెవెన్ రెడ్డి జగన్ రెడ్డి దీవెనను పెట్టుకుంటావా? మహానుభావుడు అంబేద్కర్ పేరు తీసి నువ్వు జగన్ రెడ్డి దీవెనను పెట్టుకుంటావా? ఎంతమందిని పంపించావు ఈరోజు విదేశ విద్యకి? లేదే, ఎవరిని పంపించలేదే. మోసం, దగ, ఎన్ని చంద్రన్న చేసిన పనులు తప్ప ఏ పనులు ఈనాడు లేవని చెప్పి మాట్లాడుతున్నా. ఈరోజు రాష్ట్రపతిగా కేఆర్ నారాయణ అనే దళితుణ్ణి ఆనాడు ప్రతిపాదించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కేంద్రంలో బాలయోగి అనే దళితుడిని స్పీకర్గా ఎంపిక చేసేదానికి ప్రతిపాదించింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో స్పీకర్గా పెట్టింది ఎవరు?
ప్రతిభా భారతి గారిని చంద్రబాబు నాయుడు గారు, దళితులకి పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, దళిత ద్రోహి లెవెన్ రెడ్డి గారు. అవునా కాదా అని అడుగుతున్నా నేను ఈరోజు వైసీపీ వాళ్ళని. అదే రకంగా చూస్తే నీ పులివెందుల, నీ సొంత నియోజకవర్గం అంటే దాదాపు రెండు వేల ఇరవైలో నాగమ్మ అనే ఒక దళిత మహిళని నీ పార్టీ వాళ్ళు అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకి ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు, ఆ ముద్దాయిలు అంతూ లేదు. మీ చిన్న ఆయన చంపేసింది ఎవరో ఈ రోజుకి నువ్వు తేల్చలేదు, వాళ్ళని అరెస్టు చేయను లేదు. నువ్వు ఒక క్రిమినల్వి. అంబేద్కర్ రాజ్యాంగం నీ ఐదు సంవత్సరాలు లేదు, నీ ఐదు సంవత్సరాల్లో ఉన్నది రాజారెడ్డి రాజ్యాంగం మాత్రమే. ఏం రెండు నెలలు భరించలేవా పదవి లేకుండా? ఏమంత భయమా నీకు? రెండు నెలలు భరించలేవా? మరి నాలుగు లక్షల మంది దళితులకి టీడీపీ ప్రభుత్వంలో ఉపాధి కల్పించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. దమ్ముంటే చర్చకి రండి. దళిత బిడ్డల్ని విదేశాల్లో చదివించింది ఎవరు ఎక్కువ మంది? చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా దళితులకి ఈరోజు భూమి ఉండాలి, వాళ్ళు బతకాలి, దున్నేవాడిదే భూమి అంటూ రైతులకు భూములు ఇచ్చింది ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది. ఆ భూములన్నీ నీ పార్టీ పద్నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి సాయంతో అవన్నీ కూడా మీరు లాక్కునేదానికి ప్రయత్నించారా? వాటిలో లాక్కున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర పార్టీ మా కార్యాలయంలో రోజు ఇవే ఇవే కాగితాలు ఇవే ఇస్తున్నారు ఈరోజు రిపోర్ట్లు. దళిత ద్రోహులు మీరు, నీ పార్టీ నువ్వు. చంద్రబాబు పేదలకు భూములు ఇస్తే ఆ భూములు లాక్కున్నటువంటి ద్రోహులు మీరని చెప్పి నేను మీ పడుతున్నా.